అందరికీ నమస్కారం. నేను మీ మాధురిని అండి. Welcome back to our channel Madhuri Ideas. ఈ రోజు వీడియో వచ్చేసరికి నేను ఇక్కడ అమ్మ ఇంట్లో ఉన్న అమ్మవారి విగ్రహానికి మంగళసూత్రాన్ని తయారు చేస్తున్నానండి. అంటే వచ్చేది శ్రావణ మాసం కదా, అమ్మవారు ఎంత కలకల్లాడుతూ ఆనందంగా కనిపిస్తారో మన మనసు అనేది అంతే ఆనందంగా ఉంటుందండి. ఈ వీడియోలో మరొక విషయాన్ని కూడా చెప్తానండి. ఇలా మంగళసూత్రాన్ని తయారు చేస్తా మీకు శ్రావణ మాసం యొక్క విశిష్టత గురించి చెప్తానండి. అలా మనం మంగళసూత్రాన్ని ఏ విధంగా తయారు చేస్తామో అలాగే శ్రావణ మాసం యొక్క ప్రాముఖ్యతను గురించి కూడా తెలుసుకున్నట్లుగా ఉంటుంది. ఎన్నో పండుగలను తీసుకొచ్చేదే మన శ్రావణ మాసం. శ్రావణ మాసం అనగానే ప్రతి ఇళ్లల్లో కూడా లక్ష్మీదేవి తిరుగుతున్నట్లుగానే అనిపిస్తుంది. అలాంటి శ్రావణ మాసం వచ్చేస్తుంది. ఈ నెల రోజుల పాటు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు కూడా అందమైన ముగ్గులతో, పచ్చటి మామిడి తోరణాలతో, భగవంతుని స్మరణతో, అమ్మవారి పూజలతో కలకల్లాడుతూ ఉంటుంది. మనకున్న పన్నెండు తెలుగు మాసాలలో ఐదవది అయిన శ్రావణ మాసం. శ్రావణ మాసం ఎంతో పవిత్రత కలిగి ఉంటుంది. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. ఈ శ్రావణ మాసంలో శ్రీ మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ మాసం అంటే మహాప్రీతికరం. మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం కావడం చేత అటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణ మాసంని మహావిష్ణువు పూజకు ఎంతో ప్రీతికరమైనది. ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు. అలాగే ఎన్నో శుభకార్యాలు, పెళ్లిళ్ళు, వ్యాపారాలు, మంచి పనులన్నీ కూడా ఈ నెలలోనే చేయటం వలన శుభ ఫలితాలని ఇస్తాయి. ఈ శ్రావణ మాసంలో అనేక వ్రతాలు చేస్తారు. అందులో మొదటిగా శ్రావణ సోమవారాల గురించి చెప్పుకుందాం. ఈ మాసంలో భక్తితో ఆచరించే ప్రతి పూజకి కూడా తగిన ప్రతిఫలం ఉంటుందని మన పండితులు చెప్తా ఉంటారు. అలాగే శివరాధన కూడా చాలా ఫలితాలను ఇస్తుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రావణ మాసం దక్షిణాయనంలో వచ్చే విశిష్టమైన మాసంలో శ్రావణ మాసం ఒకటి. ఈ మాసంలో శివ పూజలకు విశిష్టమైనది. అలాగే ఈ నెలలో చేసే ఏ చిన్న దైవ కార్యమైనా సరే కొన్ని వేల రెట్లు శుభ ఫలితాలు ఇస్తుందని చెప్తారు. అలాగే సోమవారాలు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళలో స్వామివారికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు చేస్తే పాపాలు కడతేరుతాయని మన పురోహితులు చెప్తారు. ఇది శ్రావణ సోమవారాల గురించి యొక్క విశిష్టత. దీని తర్వాత ఇప్పుడు శ్రావణ శనివారాల యొక్క విశిష్టతని తెలుసుకుందామండి. ఇప్పుడు శ్రావణ శనివారములు. ఈ శ్రావణ మాసంలో ఇంటి ఇలవేలుపు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం సాంప్రదాయంగా వస్తున్నది. ప్రతి శనివారం రోజున అఖండ దీపం వెలిగించి ఉపవాసం ఉండి ఆ స్వామికి తమ భక్తిని తెలియచేస్తారు.
అలాగే మంగళగౌరి వ్రతం. ఈ వ్రతాన్ని గురించి నారదుడు సావిత్రికి చెప్పినట్లు, శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లు మనకున్న పురాణాల్లో చెబుతున్నాయి. ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వారు ఆచరించాలి. శ్రావణ మాసంలో అన్ని మంగళవారాలలో చేసే వ్రతమే మంగళగౌరి వ్రతం. దీనిని శ్రావణ మంగళవార వ్రతమని, మరికొందరు మంగళగౌరి వ్రతం నోములని అని వివిధ రకాలుగా పిలుచుకుంటారు. వివాహమైన తర్వాత వచ్చే శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని చేయటం ఆరంభిస్తారు. ఈ నెలలో వచ్చే అన్ని మంగళవారాలలో ఈ వ్రతం క్రమం తప్పకుండా చేయాలి. అలా ఐదు సంవత్సరాల పాటు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి ఉద్వాపన చేయాలి. దీంతో వారు నిండు సుమంగళిగా ఉండడమే కాకుండా వారి కుటుంబంలో సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు ఉంటాయి. ఇప్పుడు శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమి గురించి చెప్పుకుందామండి. శ్రావణ పౌర్ణమికు ముందుగా వచ్చే పంచమిని నాగపంచమి అని అంటారు. ఈ రోజున ఉదయాన్నే లేచి పాము పుట్ట వద్దకు వెళ్ళి ఆ నాగేంద్ర స్వామికి పాలు పోసి పూజిస్తారు. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం గురించి చెప్పుకుందాం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున ఈ వ్రతాన్ని చేస్తారు. ఒకవేళ అప్పుడు వీలు కాకుండా ఉంటే శ్రావణ మాసంలో వచ్చే మిగతా శుక్రవారాల్లో ఏదైనా ఒక వారంని తీసుకుని ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. పూజా మండపంలో నిండు కలశాన్ని ఏర్పాటు చేసుకొని దానికి వరలక్ష్మీదేవి యొక్క ముఖ ప్రతిమను అలంకరించి పూజను చేసుకోవాలి. అలాగే మన ఇంటికి ముత్తైదువుల్ని పిలిచి తాంబూలమనగా పసుపు బొట్టుని ఇవ్వాలి. ఈ పూజ వలన సౌభాగ్యం, సంతోషం, ధనధాన్యములతో వర్ధిల్లుతాము. ఈ వ్రతం స్వయంగా శివుడు పార్వతీదేవికి సూచించి సౌభాగ్యం, మాంగళ్య బలాన్ని వివరించినట్లు చెబుతారు. అలాగే లక్ష్మీదేవికి శుభప్రదమైన శుక్రవారం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి యొక్క విశిష్టతని తెలుసుకుందాం. శుక్లపక్ష పౌర్ణమి. ఈ పౌర్ణమి జంజాల పౌర్ణమి అంటారు. అలాగే రాఖీ పౌర్ణమి అని కూడా అంటారు. ఈ రోజున కొత్త యజ్ఞోపవీతం అంటే జంజం వేసుకుంటారు. అంతేకాకుండా శ్రావణ పౌర్ణమిని రాఖీ పౌర్ణమిగా జరుపుకునే ఈ రోజు సోదర సోదరి సంబంధానికి సూచికగా రక్షాబంధనం జరుపుకుంటాము. అలాగే ఈ శ్రావణ మాసంలో వచ్చే కృష్ణాష్టమి యొక్క విశిష్టతని తెలుసుకుందాం. కృష్ణాష్టమి అనగా శ్రీకృష్ణుని జన్మాష్టమి అని అంటాము. అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణుణ్ణి పూజిస్తాము. అలాగే మన చిన్నారులకి అంటే చిన్నపిల్లలకి శ్రీకృష్ణుని వేషధారణలు వేసి ఉట్టి కొట్టి ఎంతో ఉత్సవంగా జరుపుకుంటాము. ఇప్పుడు మతత్రయ ఏకాదశి అనగా శుక్లపక్ష ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అంటే మహావిష్ణువును పూజించినట్లయితే మోక్షం లభిస్తుందని మనకు మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే శ్రీ రాఘవేంద్ర స్వామి ఆరాధనోత్సవాలు కూడా ఈ మాసంలోనే ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. ఇన్ని పండుగలన్నీ కూడా ఈ మాసంలోనే వస్తాయి కాబట్టి శ్రావణ మాసం అంటేనే సందడే సందడి. మన శక్తిని బట్టి భక్తితో మనసులో మనస్ఫూర్తిగా ఆ భగవంతుని స్మరణ చేసుకుంటూ మనకు వీలైనన్ని పూజల్ని చేసుకొని శ్రీ లక్ష్మీనారాయణుల ఆశీస్సులతో సకల సౌభాగ్యాలని పొందుతాము. ఇప్పుడు మనం శ్రావణ మాసం యొక్క విశిష్టతని తెలుసుకున్నాం కదా. అలాగే ఈ వీడియో ద్వారా మంగళసూత్రాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో కూడా తెలుసుకున్నాము. ఇప్పుడు నేను ఈ మంగళసూత్రాన్ని అమ్మవారికి అలంకరించి మీ అందరికి చూపిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి మరియు బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.